నా పేరు కాకని వెంకటేశ్వరరావు అండి. మా తమ్ముడు కొడుకుది హత్య జరిగింది. వాళ్ళ ఉదయం తెలిసింది. వాటిని ఆడెవరో అమ్మాయిని ప్రేమిస్తున్నాడని చెప్పి వాళ్ళు వాళ్ళు వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఇంటికి పిలిచి నిన్నల్లా వాడిని నిన్న మధ్యాహ్నం నుంచి కొంచెం కొట్టి బంధించి ఇవాళ తెల్లవారుజామున ఏదో కొంచెం చిన్న శ్వాస ఇబ్బందులు వచ్చినాయని దగ్గరలో ఉన్న చిన్న హాస్పిటల్ తీసుకెళ్తే అక్కడ నుంచి బెటర్ సెంటర్ పోవాలంటే అక్కడ తీసుకెళ్లారంట. వాళ్ళు చెప్పడం ఏంటంటే హాస్పిటల్ వాళ్ళు ఆ అబ్బాయిని చనిపోయిన అబ్బాయిని తీసుకొచ్చారండి, ఇక్కడికి వచ్చేసరికి ఆ అబ్బాయి చనిపోయి ఉండని చెప్పారు. మరి వాళ్ళే ఆ అమ్మాయి తండ్రి ఏదో ప్రేమిస్తున్నానని అంటున్నారు. ఆ వివరాలు అయితే కొంతగా ఏం తెలియదు. కానీ ఆ అమ్మాయి తన్ తండ్రిగా చెప్పబడే అతను అంటే వాళ్ళ అమ్మ ఇంకొక అతనితో లివింగ్ రిలేషన్స్ ఉంది. అతను వాళ్ళు వాళ్ళ మ్యా వాళ్ళకి సంబంధించిన తమ్ముళ్ళు వాళ్ళందరూ కలిసే చేసుంటారనేది మా అనుమానం అండి. ఎందుకంటే ఒక్కళ్ళే అన్ని దెబ్బలు కొట్టలేరు, అన్ని దెబ్బలు చేయలేరని మా అనుమానం. మరి పోలీసు వారిని ఎంక్వైరీ చేయమని మేము కోరినాం, వాళ్ళు ఎంక్వైరీ చేస్తున్నారు. మరి దీని మీద వాళ్ళు చర్యలు తీసుకోమని పోలీసు వారికి చెప్పడం జరిగింది. మాతో ఇప్పుడు కేసులు అవన్నీ చేస్తున్నారు, పోస్ట్ మార్టం చేపిస్తున్నారు. మాకైతే బాడీయే ఇచ్చారండి.
అబ్బాయి ఏజ్ ఎంత ఉంటుంది?
అబ్బాయి ఏజ్ పంతొమ్మిది సంవత్సరాలు, అమ్మాయి ఏజ్ కూడా ఇంచుమించు అదే ఏజ్ అండి.
అమ్మాయి ఏజ్?
పదో తరగతి పదో తరగతిలో చదివేటప్పుడు ఈ అమ్మాయి పరిచయం అంటండి.
వీళ్ళకి ఎలా?
ఒకసారి జరిగితే చిన్నపిల్లలు ఏదో ఒకటి అంటారు అనేది ఆవేశంలో ఏదో మా అంట అనుకుంటారని చెప్పి నేను వాళ్ళతో కూడా చెప్పి రూమ్ మా మందలిచ్చి పంపి పంపిద్దామండి, పదహారేళ్ళు పదిహేడేళ్ళు వాళ్ళు ఏముంటుంది వీళ్ళు సినిమాలు చూసి ఎట్లుంటుంది అని అనుకున్నాను. కానీ వాళ్ళు అప్పుడు బెదిరించారు, చంపేస్తాం వీడిని, ఇంకోసారి వస్తే చేపల చెరువులు వేస్తున్నాను కూడా అన్నారు ఒకసారి.
అమ్మాయి వాళ్ళది ఎవరు?
అంటే అన్నీ వాళ్ళ మేనమామలు వాళ్ళు వాడే వాళ్ళ ఫాదర్ ఫాదర్ లాగా చెప్పబడే వ్యక్తి హరిప్రసాద్ అన్నాడు. అంటే ఇక ఆడపిల్లల తల్లిదండ్రులు సహజంగా కోపంతో అన్నారేమో అన్న ఉద్దేశం ఉంది. అది రెండు సంవత్సరాలు జరుగుతుంది. మా వాడేమో పోవట్లేదు అంటాడు, కానీ వాడి ఫ్రెండ్స్ ఏం చెబుతున్నారంటే ఈ అమ్మాయి పద్దాకు లాస్ట్ వాడి హాస్టల్ చదువుకునే హాస్టల్ దగ్గరికి కాలేజ్ దగ్గరికి వెళ్ళి నన్ను పెళ్లి చేసుకో, నా దగ్గర నన్ను మా ఇంటికి వచ్చి మాట్లాడని ఒత్తిడి చేస్తున్నాను. మరి ఇప్పుడు ఏం జరిగిందేమో తెలియదు కానీ నిన్న పిలిపించారు.
ఎక్కడ జరిగింది?
నిన్న అమీన్పూర్ అండి, వాళ్ళు సృజన రంగారావు ఏదో కాలనీ ఉంది కదా సార్, అది ఆ కాలనీలో వాళ్ళ ఇల్లు, అది మరి అక్కడే జరిగిందని అంటున్నారు వాళ్ళు. ఆమె చెబుతుంది మా అమ్మాయిని కొడుతుంటే మీ అబ్బాయి అడ్డు వచ్చిండు, బ్యాట్ దెబ్బలు తగిలి చచ్చిపోయిందని ఆమె చెబుతుంది.
ఏ హాస్పిటల్ తీసుకెళ్ళి ఏ ఏ హాస్పిటల్ తీసుకెళ్ళి?
కానీ మాకనుమానం హోలిస్టిక్ హాస్పిటల్ నిజాం హోలిస్టిక్ హెల్త్ కేర్ నిజాంపేట అండి. మాకు అనుమానం ఏంటంటే ఆమె ఒక్కతే కొట్టయితే చంపలేదు, దాంట్లో చా వాళ్ళకి సంబంధించిన వాళ్ళందరూ ఇన్వాల్వ్ అయ్యి ఉంటారనేది మా అనుమానం. దాని మీద విచారణ చేసి తగు చర్యలు తీసుకోమని ఎస్ఐ గారికి రిక్వెస్ట్ చేస్తాం.
శివ అనేటోడు మా కాలేజే, నాకు జూనియర్. అయితే ఇట్లా లవ్ విషయంలో ఉన్నారని తెలిసింది. అయితే వాళ్ళ ఇంట్లో కొట్టడం కూడా జరిగింది. దాంతో వాడు మూడు సార్లు రెండు సార్లు అంటే నరం కోసుకోవడం చేసిండు. అయితే మేమే ఏమంటారు డోర్ కొట్టేసి వాడిని కాపాడినాం. కాపాడి నచ్చ చెప్పినాం, వద్దు ఇప్పుడు పెళ్ళేం వద్దు, ఇప్పుడు ఏడ చేసుకుంటావు, మీ ఇంట్లో అమ్మ నాన్న కూడా లేరు, అమ్మ నాన్న లేరు కాబట్టి వాడు కూడా ఆగి ఉన్నాడు. మళ్ళీ అమ్మాయి ఏమో నన్ను ఇంట్లో ఇట్లా బాధ పెడుతున్నారు, టార్చర్ చేస్తున్నారు, వచ్చి పెళ్లి చేసుకో అని చెప్తుంది. దాంతో ఇప్పుడు సరే అని చెప్పేసి లాస్ట్కి వాళ్ళ అమ్మాయి వాళ్ళ ఫోన్లో నుంచి వాళ్ళ మమ్మీ ఫోన్ చేసి ఇంటికి రమ్మని చెప్పింది. అయితే ఇతను ర్యాపిడో కొట్టుకుంటానా అట్లా వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయి మార్నింగ్ టెన్ ఓ క్లాక్కి వెళ్తే ఇప్పటి వరకు మార్నింగ్ టెన్ ఓ క్లాక్ వరకు వెళ్ళిండు. మళ్ళీ హాస్పిటల్ నిన్న మార్నింగ్ టెన్ ఓ క్లాక్కి వెళ్తే ఈరోజు హాస్పిటల్లో సిక్స్ ఓ క్లాక్కి అడ్మిట్ చేసారు. అంటే అంతసేపు ఏం చేశారు? దెబ్బలు చూస్తే ఏమో మొత్తం ఇట్లా గుచ్చుడు, కొట్టుడు అయితే ఒక దెబ్బతో అయితే ఒక లేడీస్ కొడితే ఒక దెబ్బతో చచ్చిపోడు. ఎందుకంటే మాకు తెలుసు ఆయన ఎంత గట్టి మనిషి. మొత్తం ఇట్లా మొత్తం కాట్లు, మొత్తం ఇట్లా కన్ను ఉబ్బిపోవడము, అంటే ఫుల్ టార్చర్ పెట్టారు sir.
వాళ్ళ
Morning ten ఓ clock నుంచి ఎంత కొట్టిర్రో ఏం కొట్టిర్రో ఏం తెలుస్తలేదు. వాడు చూస్తే ఏమో ఒక దెబ్బ కొట్టినా అంటున్నా వాళ్ళ మమ్మీ వాళ్ళు. సో మళ్ళీ మొత్తం అంటే పోస్ట్ మార్టం కూడా వెళ్ళేటప్పుడు మేము చూసినాము.
కిడ్నీలు ఫెయిల్ అయ్యాయి.
మేము చూసినప్పుడు అయితే ఇక్కడ మొత్తం డ్రిప్స్ కాడ మొత్తం ఇట్లా గుచ్చడం గుచ్చడము, ఫుల్ టార్చర్ పెట్టారు. మళ్ళీ వాళ్ళ మామ వాళ్ళు కూడా రెండు మూడు సార్లు ఎట్లా అంటే ఇంటికి పిలుస్తారు, ఇంటికి పిలిచి బండి గుంజుకోవడము, లేకపోతే అది చేయడం ఇది చేయడం, కత్తులు పెట్టడము అన్నీ చేసేస్తారు. పెళ్లి చేసుకోమంటుంది కానీ వాళ్ళ అమ్మ ఏమో ఇట్లా ఆస్తులు చూడడం, రెండు మూడు సార్లు కూడా ఇట్లా ఎంక్వైరీ చేసారు, ఏం ఆస్తుంది ఏముంది ఏం సంగతి ఎక్కడోళ్ళు ఏం ఏం కులపోళ్ళు అట్లా అంటే అన్నీ కనుక్కుంది వాళ్ళ పెద్దాడితో, వాళ్ళ పెద్దాడికి ఫోన్ చేసి. ఇప్పుడు మళ్ళీ వాళ్ళ అమ్మాయి ఏమో ఇట్లా అంటుంది పెళ్లి చేసుకోమని, వాళ్ళ మమ్మీ ఏమో పెళ్లి చేస్తా అని చెప్పేసి పిలిచింది సార్. మళ్ళీ అది కూడా అట్లా అన్నప్పుడు ఎంక్వైరీ చేసినప్పుడు పెళ్ళి మాకు
నిన్న పోయేటప్పుడు మీకు చెప్పిపోయిందా?
శివ ద్వారా
మాకు ఇట్లా రెండు మూడు సార్లు ఇట్లా చెప్పిండు. అంటే ఇట్లా నార్మల్గానే ఏదో ఒక రకంగా పిలుస్తారు, పిలిచి పోయింది
నిన్న నిన్న పోయింది మీకు తెలుసా?
నిన్న పోయింది ఎవరు
అంటే
ఎవరికి తెలియదు అసలు.
ఈ రీజన్ మీద పోయినా తెలియదు.
వాళ్ళ వాళ్ళ పేరెంట్స్ వాళ్ళే చెప్పడం జరిగింది.
ఆ.
ఏ రీజన్ మీద పోయినా.
వాళ్ళ పేరెంట్స్ ఏమంటున్నారంటే ఇప్పుడు వాళ్ళ మమ్మీ ఒక్కతే కొట్టిందని చెప్తున్నారు. కాకపోతే ఆడ కొట్టింది వాళ్ళ మమ్మీ ఒక్కతైతే కాదు, ఇంకో వాళ్ళు అయితే ఇన్వాల్వ్ అయినారో వాళ్ళందరూ కావాలి.
ఒక మనిషి ఒక బ్యాట్తో ఒక మళ్ళీ అది కూడా లేడీస్ ఒక బ్యాట్తో కొడితే ఒక దెబ్బకి
జాబ్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళకి ఇన్వాల్వ్ చేస్తున్నారని చెప్పి.
ఆ, వాళ్ళ వాళ్ళ డాడీకి గవర్నమెంట్ జాబ్ ఉందట.
చచ్చిపోతారు సార్. ఫుల్ టార్చర్ మార్క్స్ ఉన్నాయి సార్ అది.
అందులో వాళ్ళ డాడీని సైడ్ చేద్దామని చూస్తుళ్ళు.
అట్లా సర్వైవ్ చేద్దాం అని చెప్పేసి సైడ్ చేద్దాం అని చెప్పేసి ఈమె అంటే ఏమో వీళ్ళ ఈమె ఈమె మీద వేసుకోవడం జరుగుతుందని నాకైతే అర్థమవుతుంది సార్ ఇట్లా. ఎందుకంటే అలా అట్లయినా సరే ఒక లేడీస్ అయినా వాళ్ళ ఫాదర్ అయినా సరే ఇద్దరు కొట్టినా కానీ ఇట్లా బ్యాట్తో కొడితే ఇట్లా స్టెప్ మార్క్స్ వస్తాయి, ఇట్లా గుచ్చడం మార్క్స్ అయితే రావు కదా సార్. అది స్క్రూ డ్రైవర్తో దేంతో ఇట్లా మొత్తం రిబ్స్ మొత్తం మీద గుచ్చడం జరిగింది సార్.
ఒక అమ్మాయి.
ఇంజనీరింగ్లో సెకండ్ ఇయర్ చదువుతున్నాను. శివ శివ వాళ్ళ క్లాసే, తోటి స్నేహితుడిని నేను కూడా. శివాని అయితే దారుణంగా చంపడం జరిగిందని మాకు తెలిసింది. మరి వాళ్ళు చెప్పడం వరకు అయితే బ్యాట్ తోటి కొడితే ఇక చనిపోయాడని తెలిసింది. అందులో చాలామంది హస్తం ఉందని మేము అనుకుంటున్నాము. ఇంకా శివాని చాలాసార్లు బెదిరియడం జరిగింది. వాళ్ళ అమ్మాయి వాళ్ళ సైడ్ వాళ్ళు కానీ రావడం జరిగింది, కత్తులు పెట్టడం జరిగింది మా వాళ్ళకైతే.
వాళ్ళు పెట్టిన ఇబ్బంది వల్ల కానీ ప్రెజర్ వల్ల కానీ ఆల్రెడీ ఒకసారి శివ కూడా చేశాడు, లక్కీగా బయటపడ్డాడు, ఏం కాలేదు. కానీ మళ్ళీ ప్రెజర్ పెరగడం వల్లనో మరి ఏమైందో మనకు తెలియదు. అమ్మాయి వాళ్ళ ఇంట్లోకి అయితే ఒక్కడిని పిలవడం జరిగింది. వెళ్ళాక బ్యాట్ తోటి కొట్టామని అయితే వాళ్ళు చెప్తున్నారు, కానీ ఆ బ్యాట్తో కొట్టిన దెబ్బలు అయితే కాదు.
ఏ సైడ్ చేసుకున్నారు?
ప్రెజర్ పెట్టడం అంటే ఇంట్లో వాళ్ళు పెట్టడం కాదండి, అమ్మాయి ఇట్లా కా ఇంట్లోకి వెళ్ళి బయటికి వచ్చేసేయడం, నన్ను పెళ్ళి చేసుకో అనడం, నన్ను తీసుకెళ్ళిపో ఇంట్లో ఇబ్బంది పెడుతున్నారని మా శివాని ప్రెజర్ చేసిందమ్మ. ఇక మూడు సార్లు చేసిందంట. ఇట్లా మూడు సార్లు ఇంట్లోకి వెళ్ళి బయటికి రావడం జరిగింది, మళ్ళీ తీసుకోవా అనడం జరిగింది.
మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా బెదిరించిండ్రా ఎప్పుడన్నా వాళ్ళు?
ఇతనికి
సంవత్సరం పరిచయం.
శివాకి ఆ అమ్మాయికి మా మాకు శివాక మా నాకు శివాకి అయితే వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఫ్రెండ్షిప్ ఉంది. బీటెక్ వచ్చినప్పటి నుంచి మేమిద్దరం బీటెక్ క్లాస్మేట్స్.
ఆ అమ్మాయి అబ్బాయి ఎన్ని రోజుల నుంచి లవ్లో ఉన్నారు వాళ్ళు?
ఆ అమ్మాయి అబ్బాయి టెన్త్ class అప్పటి నుంచి స్కూల్ నుంచి అయితే రిలే మరి పరిచయం అయింది, రిలేషన్లో అప్పటి నుంచి ఉండడం జరిగిందని మాకైతే చెప్పేటోడు అప్పుడప్పుడు.
Tenth class
ఆహా.
క్లాస్లో మా అబ్బాయి హాస్టల్లో చదువుకున్నాడు ఇక్కడ ప్రగతి నగర్ నిజాంపేటలో. అప్పటి నుంచి వీళ్ళిద్దరికి పరిచయం ఉందంట.
మాట్లాడాలి చెప్పారు.
టైమింగ్ పొద్దుల.
పొద్దున్న టెన్ ఓ క్లాక్ అయింది ఘటన. మార్నింగ్ టెన్, ఈరోజు మార్నింగ్ టెన్ దాకా మాకేం లేదు. అంటే అబ్బాయిని హాస్పిటల్ తీసుకుపోవడం జరిగిందో లేదో మాకు తెలియదు. మాకైతే మార్నింగ్ తెలిసింది, ఈరోజు మార్నింగ్ పదింటికి తెలిసింది.
ఎవరు కాల్ చేశారు మీకు?
మాకు మా ఫ్రెండ్స్
మా మా ఫ్రెండ్స్ అంటే మా శివ వాళ్ళ బావ తాలూకా నుంచి మా కాలేజ్ ఆయన కూడా, ఆయన నుంచి కాల్స్ రావడం జరిగితే ఇక మేమందరం కూడా ఇక్కడ వచ్చి నిల్చున్నాం. ఇక ఆయన తరఫు నుంచి అమ్మాయి డిగ్రీ చదువుతుంది అనుకుంటా, మాకైతే కరెక్ట్గా ఐడియా లేదు. డిగ్రీ చదువుతుంది, మరి ఉండడం అయితే బీరంగూడలోనో ఆర్సీపురంలోనో ఉంటారు. మనకైతే కరెక్ట్ ఐడియా లేదు ఎక్కడ ఉంటారు.
ఇంతకుముందు అబ్బాయి అమ్మాయి గురించి చెప్పాడు, ఇలా ఏమన్నా ఇట్లా టార్చర్ పెడుతుంది ఇలాగని ఏమన్నా చెప్పాడా మీతో? సైడ్ చేసుకున్నాడా?
అంటే అంటే టార్చర్ అనేది ఆయన ఫీల్ అయ్యిండు పర్సనల్గా, చాలా ఫీల్ అయ్యిండు. సూసైడ్ అటెంప్ట్ కూడా చేసిండు. ఈ పిల్ల అనేది ఇంట్లో నుంచి రావడం చేస్తుండే, శివ నన్ను తీసుకోవో, శివ నన్ను పెళ్ళి చేసుకో, మా ఇంట్లో నాకు ఇబ్బంది పెడుతున్నారు అనే మాటలు జరిగినాయని మాకు తెలుసు మాకు శివ ద్వారా అయితే.
ఎన్ని ఎన్నిసార్లు ఇలా?
మళ్ళీ శివ అయితే మూడు సార్లు మాతో చెప్పుకోవడం కూడా జరిగింది మూడు సార్లు అయినప్పుడు. మరి ఈసారి పోయేటప్పుడు అయితే మాకు ఎవరికి చెప్పలేడు అసలు పోతున్నాను అని కూడా. డైరెక్ట్ ఒక్కడు పోవడం అంటే అన్న ఇప్పుడు మా శివాకి బీటెక్ అయిపోయినాక కొంచెం కెరియర్ సెటిల్ అయినాక చేసుకుందాం అని ఉండే అబ్బాయిని ఇప్పుడు సడన్గా నన్ను పెళ్లి చేసుకో అంటే అబ్బాయికి ప్రెజర్ అనిపించదా?
బీటెక్ అయిపోయినాక చేసుకుందాం అన్నట్టు వెయిట్ చేస్తారు. అమ్మ నాన్న ఎవ్వరు లేరు ఇద్దరు.
అమ్మ నాన్న కూడా ఎవరు లేరు, ఇవాళ పెద్ద నాన్న పెద్దమ్మ వాళ్ళు మా అమ్మ వాళ్ళు చూసుకుంటున్నారు.
తీసుకెళ్ళి ఏమని చదువుతాడు?
ఈరోజు సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న సృజనా లక్ష్మీ నగర్ కాలనీలో ఒక ఇంట్లో శ్రవణ్ సాయి అనే వ్యక్తి అనే నైన్టీన్ ఇయర్స్ వ్యక్తిని తన యొక్క క్లాస్మేట్ అయిన శ్రీజ అనే అమ్మాయి వాళ్ళ ఇంటికి పిలిపించిన నేపథ్యంలో అక్కడ జరిగిన గొడవలో వాళ్ళ మదర్ సిరి అనే ఆవిడ అతని మీద బ్యాట్తో దాడి చేయడం వల్ల అతను గాయాలు పాలయ్యి కూకట్పల్లిలోని హోలిస్టిక్ హాస్పిటల్లో అక్కడ ట్రీట్మెంట్ కోసం తీసుకెళ్తే బ్రాడ్ డెడ్గా డిక్లేర్ చేయడం జరిగింది. దాని మీద వాళ్ళ పెదనాన్న దగ్గర నుంచి కంప్లైంట్ తీసుకొని మర్డర్ కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము.
అసలు కారణం ఏంటి సార్? అది ఎందుకు చంపడే అవసరం
అంటే అమ్మాయి ఫోన్ చేసి ఇంటికి పిలిపించుకుని అంటున్నారు, నిజమేనా అంటారా?
యాక్చువల్గా వీళ్ళిద్దరూ ప్రగతి నగర్లో టెన్త్ క్లాస్ క్లాస్మేట్స్. అప్పటి నుంచి వాళ్ళిద్దరి మధ్య పరిచయం ఉంది.
కొంచెం లోగో చేసుకుంటూ వస్తుంది.
గతంలో కూడా వీళ్ళిద్దరూ ఒకరినొకరు ప్రేమించుకుంటున్నారని ఇటు విషయంలో బోత్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ విషయం మీద డిస్కస్ చేయడం జరిగింది. ఇద్దరు మేజర్స్ అయిన తర్వాత ఎడ్యుకేషనల్ ఇన్ని కంప్లీట్ అయిన తర్వాత లైఫ్లో సెటిల్ అయినప్పుడు చూద్దాం, ఆలోచిద్దాం అని చెప్పి వాళ్ళ ఫ్యామిలీస్ మధ్య గతంలో డిస్కషన్ జరిగింది. ఈ క్రమంలోనే అతను ఆ అమ్మాయి వాళ్ళ ఇంటికి వచ్చి మాట్లాడే ప్రయత్నం చేసిన చేయడం జరిగింది. దాంట్లో జరిగిన గొడవలో వాళ్ళ మదర్ దాడి చేయడం వల్ల అతని గాయాల పాలై చనిపోయినట్లుగా ప్రస్తుతం విచారణలో ఉంది.
అమ్మాయి ఫోన్ చేసి పిలిచిందంటగా.
అంటే వీళ్ళే వీళ్ళే అమ్మాయి గల అమ్మాయి గల వాళ్ళే తీసుకెళ్లారని చెప్తున్నారు ఇంటి నుంచి.
ఇంటి నుంచి నిన్న
అది ఇన్వెస్టిగేషన్లో నిర్ధారిస్తాం.
ఆహా, అమ్మాయి ఫోన్ చేసి పిలిచింది అంటున్నారంట, వాస్తవమేనా?
అది కూడా ఇన్వెస్టిగేషన్లో నిర్ధారిస్తాం.
ఇంజూరీస్ ఎక్కడెక్కడైనా ఏమని చెప్పగలుగుతారు సార్?
ఫోర్ హెడ్కి అయింది, తర్వాత రిబ్స్కి, తర్వాత లెగ్స్, హ్యాండ్స్కి బ్యాట్తో దాడి చేయడం వల్ల జరిగిన ఇంజురీస్గా గుర్తించడం అయింది.
ఆ గొడవ జరిగినప్పుడు అమ్మాయి వాళ్ళ త- తల్లి ఒకటే ఉండంట ఇంకెవరు?
అంటే ఒకటే దెబ్బకు చనిపోలేదు.
ఇప్పటివరకైతే గొడవ జరిగినప్పుడు అమ్మాయి, అమ్మాయితో పాటు వాళ్ళ బ్రదరు, వాళ్ళ మదర్ ఉన్నట్టుగా తెలిసింది. విచారణలో నిర్ధారిస్తాం.
అంటే ఒంటి నిండా ఒంటి నిండా గాయాలు ఉన్నాయి, ఒకళ్ళు కొడితేనే ఇన్ని గాయాలు అవ్వని వాళ్ళ బంధువులు ఆరోపిస్తున్నారు.
ఆహా, మదర్తో పా
అది కూడా ఇన్వెస్టిగేషన్లో పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చిన తర్వాత డిక్లేర్ చేస్తాం.
ఇప్పుడు అమ్మాయి ప్రెగ్నెంట్ అంటున్నారు, వాళ్ళ ఆరోపణ మీద ఏమైనా డీటెయిల్ ఉందా?
అంటే వాళ్ళ ఆరోపణ ఏంటంటే రాత్రి మొత్తం చిత్రహింసలు పెట్టి చంపినారని వాళ్ళ ఆరోపణ.
వాళ్ళ మామ గతంలో కత్తులు పెట్టి బెదిరించాడు కదా.
అది ప్రస్తుతానికి మా నోటీస్కి రాలేదు, రాగానే విచారణలో నిర్ధారిస్తాం.